Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, డబ్బు అర్జెంటుగా అవసరమైనప్పుడు, అలాగే అసలు విపరీతమైన డబ్బు కష్టంలో ఉన్నప్పుడు, ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు మాటలు చెప్పుకున్నప్పుడు తర్వాత క్షణమే మీ చేతికి డబ్బు వచ్చి చేరేంత పవర్ఫుల్ మూడు వార్తలు అనేవి మీతో షేర్ చేయబోతున్నానండి. ఇవి చాలా పవర్ఫుల్గా మనకు ఎక్స్ప్రెస్ వేగంలో మనకు ఫలితాన్ని అనేది ఇస్తాయన్నమాట. సో ఈ మూడు వార్తలు ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం చూద్దాం. మనం డబ్బు కోసం చాలా పరిహారాలు కానివ్వండి, అలాగే పూజలు, వారాహి అమ్మ మంత్రాలు, వీటితో పాటుగా switch words, angel numbers, law of attraction methods అని ఇలా చాలా విధాలుగా మనం వీడియోస్ అనేవి చూస్తున్నాం కదా. వాటిలో భాగంగానే ఇప్పుడు డబ్బుకు సంబంధించిన ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఇవి మూడు వార్తలు మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు తర్వాత క్షణమే మంచి రిజల్ట్ కనిపిస్తుంది అన్నమాట. ఇక ఎవరు చెప్పుకోవాలి, ఎలాంటి వారు చెప్పుకోవాలి అంటే, విపరీతమైన డబ్బు కష్టంలో ఉన్నప్పుడు, ఎక్కువ అవసరం డబ్బుతో ఉన్నవారు ఈ యొక్క మాటల్ని, ఈ మూడు మాటలను చెప్పుకున్నప్పుడు మీకు కావలసిన డబ్బు, మీరు కోరుకున్న డబ్బు, మీకు అవసరమైన డబ్బు తప్పకుండా మీకు వచ్చే చేరుతుందండి. అంత పవర్ఫుల్ అయిన మాట అన్నమాట. కాబట్టి ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి లేవన్నమాట. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా ఎలా అయినా కూడా చెప్పుకోవచ్చు. కట్టుబాట్లు అనేవి ఏమీ లేవు కాబట్టి చాలా సులభతరమైన మాట కూడా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ మాట చెప్పుకోవటానికి సమయం అంటూ ఏమైనా ఉందా అంటే, మీకు ఎప్పుడైతే ఖాళీ సమయం దొరికి కొంచెం ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటారో అప్పుడు కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు చెప్పుకున్నా కూడా తప్పకుండా మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఎక్స్ప్రెస్ స్పీడ్లో మీకు డబ్బు అనేది వచ్చి చేరుతుంది. ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే మీకు కావలసిన డబ్బు వచ్చేంత వరకు చెప్పుకోండి. అంటే ఒక 5 రోజుల్లో మీ పిల్లవాడికి ఫీజు కట్టాలనుకోండి, మీరు చాలా విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు కానీ రాలేదు, లాస్ట్ డేట్ దగ్గర పడుతూ ఉంది, అలాంటప్పుడు ఈ 5 రోజులు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ 5 రోజుల లోపలే ఏదో ఒక విధంగా మీకు కావలసిన, మీ పిల్లవాడికి కావలసిన ఫీజు అనేది మీకు చేరుతుంది. అది మీరు ఎవరి దగ్గరైనా అప్పు అడిగినా, లేదా లోన్ పెట్టుకోన్నా, లేదు అంటే మీకు ఇవ్వాల్సిన డబ్బు రావాల్సి ఉన్న, వ్యాపారంలో పెండింగ్ అయ్యి ఏదైనా డబ్బు ఉన్నా, ఎలాగో అలాగా మీకు డబ్బు అయితే అవసరమైన డబ్బు అనేది చేరుతుందన్నమాట. అదేవిధంగా పెళ్ళిళ్ళ కోసం మనం ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు ఆ పనికి మనం పెట్టుబడిగా ఎదురు చూస్తున్న మొత్తం కానివ్వండి, అలాగే మీకు రావాల్సిన మొత్తం ఎవరి దగ్గరైనా ఇరక్కపోయి ఇంకా రేపిస్తాం ఎల్లుండిస్తామని చెప్పి పెండింగ్ పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఆ డబ్బు రావాలని ఆ మొత్తం మీకు ఎంత అమౌంట్ అయితే సింపుల్గా ఒక 50,000 మీకు రావాల్సి ఉంది, ఇంకా వాళ్ళు రేపిస్తాం ఎల్లుండిస్తామని చెప్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఈ యొక్క 3 మాటలు అనేవి చెప్పుకొని మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ఆ డబ్బు అనేది వాళ్ళు అతి త్వరలో ఇచ్చేస్తారన్నమాట. ఒకరు ఇవ్వాల్సిందే కాదండి, మీకు అవసరమైన మొత్తం మీకు అర్జెంటు కోసం ఏదైతే వెతుకుతూ మీరు ప్రయత్నిస్తూ ఉంటారో తప్పకుండా అది కావాలన్నప్పుడు ఈ యొక్క 3 మాటలు చెప్పుకోండి. ఎన్ని రోజులంటే మీకు డబ్బు వచ్చేంత వరకు, అంటే ఎప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. డబ్బు అవసరమైనప్పుడు అది రావాల్సిన సమయానికి రావాలి అని కోరుకున్నప్పుడు చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. సమయం అనేది మీకు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో రిలాక్స్గా, కొంచెం రిలాక్స్గా ఉండే సమయంలో వచ్చి మీరు చెప్పుకున్నప్పుడు అది తప్పకుండా జరుగుతుంది. ఏంటంటే రిలాక్స్గా ఉండే సమయంలోనే మనం మనస్ఫూర్తిగా చెప్పుకోగలం. సో ఇక ఆ 3 మాటలు ఏంటి, మనకు డబ్బును చేర్చిపెచ్చే ఆ 3 మాటలు ఏంటి అంటే, కుబేరజాలం ఏర్పడాలి, కుబేరజాలం ఏర్పడాలి, కుబేరజాలం ఏర్పడాలి, కుబేరజాలం ఏర్పడాలి. ఈ ఒక్క 3 మాటలు అనేవి చెప్పుకోండి. తప్పకుండా ఆ కుబేరుడి అనుగ్రహంతో మీకు కావలసిన మొత్తం అనేది వస్తుందండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, దానికోసమే మనం శ్రమిస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు మనకు అవసరమైన సమయానికి డబ్బు రాకపోవటం ఎంత ఇబ్బంది కలిగిస్తుందో కదా. సో ఎగ్జాంపుల్కి ఒక హాస్పిటల్ ఖర్చులకు కానివ్వండి, లేదు అంటే పిల్లల ఫీజులకు కానివ్వండి, చాలా అవసరమైన సమయాల్లో ఈ యొక్క మాట మీకు ఉపయోగపడి డబ్బు చేర్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రయత్నించండి, ఫలితం పొందండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.